ఆరోగ్యవంతమైన పిల్లల కోసం పోషణ్ మహా 24ను కట్టుదిట్టంగా అమలు చేయాలని రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు అన్నారు.
బుధవారం మంథనిలోని శివకిరణ్ గౌడెన్స్లో నిర్వహించిన పోషణ్ మహా 2024 ముగింపు అన్నప్రసరణ, అక్షరాభ్యాస సీమంతం మొదలగు కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్షతో కలిసి మంత్రి డి శ్రీధర్బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పుట్టిన పిల్లల నుంచి 6 సంవత్సరాల వయసు వరకు మంచి పౌష్టికాహారం అందించడం ద్వారా ఆరోగ్యవంతమైన పిల్లలు తయారవుతారన్నారు. పిల్లలకు మంచి పోషకాలు అందించాలనే లక్ష్యంతో భారత ప్రభుత్వం పోషణ మహా 2024 కార్యక్రమాన్ని అమలు చేస్తుందన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీని ఈరోజు స్మరించాలి, వారి బాటలో మనం అందరం నడవాలి. ఆ ప్రయత్నంలోనే ప్రజాస్వామికమైన వ్యవస్థలు ముందుకు నడిపే ప్రయత్నం చేస్తాం. మా ప్రభుత్వ లక్ష్యం, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యం కూడా గాంధీజీ గారు మరి చూపెట్టిన మార్గంలోనే ముందుకు నడవాలని ఆలోచన చేస్తా ఉన్న తరుణంలో వారికి ఈరోజు నివాళులు పలుకుతూ, రేపటి నుంచి మన బతుకమ్మ మా అక్క చెల్లె మా అమ్మలకు అందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా వచ్చే పండుగ, మరి ఆ పండుగ సందర్భంలో మనకు అందరికీ కూడా మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు ఇచ్చి ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో ఆ భగవంతుడు ఆశీస్సులు ఇచ్చి ఈ పండుగను గొప్పగా జరపాలని మీకు అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అక్షరాభ్యాసం కొంతమందికి ఈరోజు మనం మొదలు పెడతా ఉన్నాం. అక్షరాభ్యాసం చేస్తూ ఉన్నా మరి ఆ చిన్నారులకు సరస్వతి దేవి మరి ఆశీస్సులు ఉండాలని, బాగా చదువుకోవాలని, బాగా చదువుకొని ఇక్కడ ఉన్నాడు కలెక్టర్, అక్కడ ఉంది సిడిపిఓ, ఇక్కడ ఉన్న అధికారులాగా అవి చదువుకున్న తర్వాత రాజకీయ నాయకులుగా ఎదిగితే అవకాశం ఉంటే బాగా చదువుకున్నోడు కావాలని మంచి ఆలోచనతో సమాజానికి సేవ చేసే ప్రయత్నం చేయాలని, రాష్ట్రానికి మేలు చేసే ప్రయత్నం చేయాలని ఆ చిన్నారులకు ఆ సరస్వతి మాత ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ, ఇక్కడికి వచ్చిన ఇప్పుడే ఒక తల్లి మాట్లాడింది. పౌష్టిక ఆహారానికి సంబంధించి ఎంత ప్రాముఖ్యత మనం ఇవ్వాలో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇంకో ఇద్దరు ముగ్గురు మాట్లాడాలని చెప్పారు, కానీ చాలా సమయాభావం వల్ల మాట్లాడలేకపోతా ఉన్న తరుణంలో మరొకసారి ఇక్కడికి వచ్చేసిన.